V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మనమైతే సంతకాలు చేస్తున్నాం, కాకుంటే ఆయుధాలు రావడానికి మాత్రం చాలా సమయం పడుతోంది. ఈ మాటలన్నది Indian Air Force Air Chief Marshal Amarpreet Singh. Modi ఏమో ఒకవైపు మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ అంటున్నారు, మన ఆయుధ సంపత్తిని మనం డెవలప్ చేసుకోవడంలో ఇక్కడ విఫలమవుతున్నామా?
ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే రెండు ఆర్గనైజేషన్ స్పెసిఫిక్లీ, ఒకటి డిఆర్డిఓ, ఒకటి హెచ్ఏఎల్ ఒకటి. మనందరికీ తెలుసు ఫైటర్ జెట్స్ మన భారతదేశంలో తయారు చేయాలంటే మనకు అన్నిటికంటే మెయిన్ వీక్నెస్ మనకి ఇంజిన్ లేదు మన దగ్గర.
ఈ ఎయిర్ చీఫ్ మార్షల్ అన్న మాట తర్వాత ఎందుకని తయారు చేయలేకపోతున్నారు, బడ్జెట్ ఎందుకు కేటాయించట్లేదు అనే మాట కూడా వస్తుంది.
బడ్జెట్ ఉంది, బడ్జెట్ అని ప్రాబ్లం లేదు, ప్రొడక్షన్ జరగట్లేదు. బడ్జెట్కి ఏ ప్రాబ్లం లేదు, వాళ్ళకి బడ్జెట్ ఇచ్చి అగ్రిమెంట్ సైన్ చేశారు కదా, అగ్రిమెంట్ సైన్ చేసిన తర్వాత మీరు డెలివర్ చేయట్లేదు.
ల్యాక్ ఆఫ్ టాలెంటెడ్ పీపుల్ అనేది ఒక మాట అన్నారు. ఆ తర్వాత ఉన్న వాళ్ళంతా సీనియర్లు అయిపోయారు, యంగ్ టాలెంట్ రావాలి అనుకున్నప్పుడు ఇక్కడ రిక్రూట్మెంట్స్ అనేవి లేదా, లేకపోతే మన వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోతున్నారు.
కొంతమంది మోటివ్, ఇప్పుడు ఇస్రో చూడండి, ఇస్రోలో వస్తున్న శాలరీ మీరు నాసాతో కంపేర్ చేస్తే చాలా చాలా తక్కువ, కానీ అక్కడ మోటివేషన్ కోసం పనిచేస్తారు వాళ్ళు.
మ్యాన్ పవర్ అన్నారు, ఇన్వెస్ట్మెంట్ అన్నారు, ప్రతిసారి బడ్జెట్లో డిఫెన్స్కే బోల్డ్ అంత కేటాయింపులు ఉంటాయి. ఈవెన్ మనకి ఎడ్యుకేషన్, హెల్త్ కంటే కూడా దానికి ఎక్కువ సెక్టార్లో ఉంటుంది. పే స్కేల్ పెంచితే వచ్చే ప్రాబ్లం ఏంటి?
సో డిఫెన్స్ బడ్జెట్లో 85% పెన్షన్కి అండ్ శాలరీస్ పోతుంది.
85%.
Only 15% is there for capex, అంటే ఎయిర్క్రాఫ్ట్ కొనడం, ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ కొనడం.
నమస్తే, నేను Kavitha. Welcome to new series on iDream news and నిజాలు. మనమైతే సంతకాలు చేస్తున్నాం, కాకుంటే ఆయుధాలు రావడానికి మాత్రం చాలా సమయం పడుతోంది. ఈ మాటలన్నది Indian Air Force Air Chief Marshal Amarpreet Singh. ఎందుకని మనం ఇండిజినియస్ టెక్నాలజీకి సంబంధించి మన దగ్గర ఉన్నటువంటి క్షిపణులు కావచ్చు, డ్రోన్స్, ఆయుధాలు వీటన్నిటిని డెవలప్ చేసుకుంటామని చెప్తున్నప్పటికీ డిలేస్ ఎందుకు అవుతున్నాయి? విదేశాల నుంచి కాకుండా మన దేశంలో మనకున్నటువంటి మేధో సంపత్తిని ఉపయోగించి తయారు చేసుకుంటున్నటువంటి ఆయుధాలు డిలేస్ ఎందుకు జరుగుతున్నాయి? మనతో పాటుగా ఉన్నారు senior analyst and journalist Suresh Kochattil గారు. సార్ నమస్తే.
నమస్కారం.
సో ఎయిర్ చీఫ్ మార్షల్ చేసినటువంటి వ్యాఖ్యలు సాధారణమైనటువంటి వ్యాఖ్యలు కాదు. మోదీ ఏమో ఒకవైపు మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ అంటున్నారు, లేదు ఇండిజీనియస్ టెక్నాలజీని మనమే ఉపయోగించుకుంటున్నాము, ఇస్రో దాకా ప్రతి అంశంలోనూ మనది కనిపిస్తోంది, మేధో సంపత్తి మన దగ్గర ఉంది అనుకుంటున్నప్పుడు మన ఆయుధ సంపత్తిని మనం డెవలప్ చేసుకోవడంలో అక్కడ విఫలమవుతున్నామా, లేట్ అవుతుందా, నిర్లక్ష్యం ఉందా, వైఫల్యమా, ఏంటది అసలు?
ఇది ఒక పబ్లిక్ సెక్టర్ కల్చర్ అండి, అందరిని తప్పు పట్టలేము. బిహెచ్ఈఎల్ చూడండి, చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నారు. ఇంటర్నేషనల్ కాంపిటీషన్ వచ్చినా కానీ థర్మల్ పవర్ ప్లాంట్స్కి, మిగతా పవర్ ప్లాంట్స్ కానీ మిగతా సెక్టర్స్ కానీ బిహెచ్ఈఎల్ చాలా బాగా పనిచేస్తున్నారు. నవరత్న స్టేటస్ ఉంది వాళ్ళకి. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే రెండు ఆర్గనైజేషన్ స్పెసిఫిక్లీ, ఒకటి డిఆర్డిఓ, ఒకటి హెచ్ఏఎల్ ఒకటి. మనందరికీ తెలుసు ఫైటర్ జెట్స్ మన భారతదేశంలో తయారు చేయాలంటే మనకు అన్నిటికంటే మెయిన్ వీక్నెస్ మనకి ఇంజిన్ లేదు మన దగ్గర. We don't have an engine. ఇప్పుడు మన లైట్ కాంబాట్ ఎయిర్క్రాఫ్ట్ అని స్టార్ట్ చేసాం. డిఆర్డిఓ దాని మీద 30 సంవత్సరాలు పనిచేశారు. ఇప్పుడు మీరు మోదీని బ్లేమ్ చేయలేరు, ఇప్పటి నుంచో మొదలైంది ఇది. 30 సంవత్సరాల నుంచి ప్రాజెక్ట్ నడవట్లేదు. In fact Modi government take over చేసుకున్నప్పుడు హెచ్ఏఎల్ లాస్ట్లో నడుస్తుంది, ఇప్పుడు హెచ్ఏఎల్ ప్రాఫిట్లో నడుస్తుంది. హెచ్ఏఎల్కి హెలికాప్టర్ స్పెషల్ డివిజన్ కర్ణాటకలో తుమ్కూరు దగ్గర స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఇంకో యూనిట్స్ తమిళనాడు, I mean Karnataka బయట తీసుకెళ్తా అంటున్నారు వాళ్ళు. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఈ డిఫెన్స్ సెక్టర్లో కూడా మన ఈ కల్చర్ వచ్చేసింది. దానికన్నా ముందు మనం చూడాల్సిందంటే మనకు ఒక టైంలో మోదీ గవర్నమెంట్ వచ్చిన టైంలో మనకు 80 ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ బోర్డ్స్ ఉండే, ఓఎఫ్పిస్. వీళ్ళు ఏం చేస్తారో ఎవరికి తెలియదు. ఒకరు ట్యాంక్ తయారు చేస్తారు, ఒకరు మిసైల్ తయారు చేస్తారు, ఇంకొకరు ఏదో తయారు చేస్తారు. 80 ఉండే మన దగ్గర పబ్లిక్స్. ఎంత ఇన్ఎఫిషియంట్ అంటే గ్రాస్లీ ఇన్ఎఫిషియంట్. డబ్బులు పోతున్నాయి కానీ ఏం బయటికి రావట్లేదు. సో మోదీ గవర్నమెంట్ వచ్చి ఏం చేస్తారంటే ఒక 2 సంవత్సరాల ముందు ఆఫ్టర్ కోవిడ్ వీళ్ళు కంప్లీట్గా దీన్ని అంతా అమాల్గమేట్ చేసి 6 నుంచి 8 యూనిట్లు చేద్దామని చెప్పి ప్లాన్ చేశారు. మన దగ్గర మెదక్లో ఒకటి ఉంది, పాత ఐఐటి ఎక్కడ ఉండే. సో ఇది ఎందుకు, ఎందుకంటే ఇన్ఎఫిషియన్సీ ఎందుకు వస్తుందంటే గవర్నమెంట్లో అకౌంటబిలిటీ లేదు. అది గవర్నమెంట్ ఉద్యోగం లాగానే. చాలామంది గవర్నమెంట్ ఉద్యోగం ఎంత ఎందుకు పడతారంటే జాబ్ సెక్యూరిటీ ఒక్కటే కాదు, పని చేయక్కర్లేదు,
శాలరీ వస్తుంది,
శాలరీ వస్తుంది, పెన్షన్ వస్తుంది. మీరు ఏం చేసుకున్నా కానీ మీరు పని చేస్తే మీ తల మీద ఇంకా పని వేస్తారు, మీ పని చేయకపోతే మీ ఎవరు అడగరు, మీకు పని కూడా ఇవ్వరు. నేను చెప్పలేదు, రేవంత్ రెడ్డి ఒకసారి లాల్ బహదూర్ స్టేడియంలో టీచర్స్కి అపాయింట్మెంట్ లెటర్ ఇస్తూ చెప్పారు, గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు ఎందుకు రావట్లేదని. ఇదే ఆన్సర్. ఈవెన్ ఎంత పేదోళ్ళైనా కానీ వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ సెక్టర్ అంటే ప్రైవేట్ స్కూల్ పంపిస్తారు. అది వాళ్ళ ఆబ్జెక్టివ్, అంటే ఇంగ్లీష్ మీడియం కానీ ఏదైనా కానీ మా పిల్లల్ని బాగా చదువు చెప్తారు ప్రైవేట్ స్కూల్లో అని చెప్పేసి. సరే అది పక్కన పెడితే హెచ్ఏఎల్ కల్చర్, ఎందుకంటే నేను టైమ్స్ ఆఫ్ ఇండియాలో పనిచేసేటప్పుడు I'm talking of late 80s and early 91 లాగా, 92 దాకా బెంగళూరులో ఉన్నాను టైమ్స్లో. అప్పుడు ఒక 2-3 సార్లు హెచ్ఏఎల్కి వెళ్ళాను. అప్పుడు అక్కడ వెళ్ళినప్పుడు పొద్దున 11, 11:30కు ఎవరు కనిపించారు, టీ తాగడానికి వెళ్తారు అందరూ.
క్యాంటీన్లో ఉంటారు. దాని తర్వాత వస్తారు, కొంతసేపు ఏదో చేస్తారు. దాని తర్వాత క్యారమ్ బోర్డ్ ఆడుకుంటారు కూర్చొని. దాని తర్వాత లంచ్కి వెళ్తారు కొంతమంది. లంచ్ తర్వాత 2 గంటల సేపు తర్వాత వస్తారు. దాని తర్వాత మళ్ళీ ఈవినింగ్ క్యారమ్ బోర్డులు అది ఇది ఆడుకుంటారు, టేబుల్ టెన్నిస్ ఆడుకుంటారు. మళ్ళీ 6 గంటల తర్వాత వర్క్ స్టార్ట్ అవుతుంది.
ఒరిజినల్ వర్క్ అప్పుడు.
ఎందుకంటే ఓవర్ టైం ఇస్తారు దానికోసం. సో మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అదంతా బంద్ చేసి అకౌంటబిలిటీ తీసుకొచ్చారు సిస్టమ్ని. మీరు అడిగిన ప్రశ్నకు ఒక కాన్సెప్ట్, ప్యారలల్ కాన్సెప్ట్ అంటే ఇస్రో ఇంత బాగా ఎట్లా పనిచేస్తుంది, వీళ్ళు ఎందుకు చేయట్లేదు? ఇస్రో ఒక 15 సంవత్సరాల ముందు దాకా ఇస్రో అన్నీ వాళ్ళే చేస్తుంటారు. నట్టు బోల్ట్ నుంచి మొత్తం వాళ్ళే తయారు చేస్తుంటారు. ఒక శాటిలైట్ లాంచ్కి శాటిలైట్ తయారు చేస్తుంటే, లాంచ్ వెహికల్ తయారు చేస్తుంటే, ముందు ఎస్ఎల్వి ఉండే, దాని తర్వాత పిఎస్ఎల్వి వచ్చింది, దాని తర్వాత జిఎస్ఎల్వి వచ్చింది. దీని అన్నిటికీ మొత్తం సబ్ సిస్టమ్ అంతా ఇస్రో తయారు చేసేటోళ్ళు. తర్వాత ఇస్రోకి తెలిసిపోయింది, అంతా మనం ఎందుకు చేయాలి, మన తర్వాత ప్రైవేట్ సెక్టర్ వాళ్ళు మంచిగా పైకి వస్తున్నారు, చాలామంది యంగ్స్టర్స్ వాళ్ళ వాళ్ళ స్పేస్ యూనిట్ స్టార్ట్ చేస్తున్నారు, వాళ్ళకి సబ్ కాంట్రాక్ట్ ఇచ్చేద్దాం, we'll only be an assembling agency.
Okay.
హైదరాబాద్లో మన ఎయిర్పోర్ట్ దగ్గర I think Shri Venkateswara అనుకుంటే ఏరోస్పేస్ ఉన్న కంపెనీ ఉంది. వాళ్ళు ఈ సైడ్లో కేసింగ్స్ చూస్తుంటారు మీరు, పిఎస్ఎల్వి సైడ్లో ఇండియా అని రాసి ఉంటుంది దాని మీద.
అవును.
They make it, rocket boosters, ఈ కవరింగ్ అంతా. అట్లనే స్కై రూట్ అని చెప్పి మన దగ్గర హైదరాబాద్ ఉంది స్కై రూట్ ఏరోస్పేస్, వాళ్ళు కూడా they are making their own launch vehicles now.
అవును.
How వాళ్ళు చేస్తున్నది ఎందుకు గవర్నమెంట్ సెక్టర్ చేయలేకపోతారు? ఫర్ స్పెషలీ తేజస్ తీసుకుందాం. ఎన్ని సంవత్సరాలు అయిందండి అది లాంచ్ చేసి? లైట్ కాంబాట్ ఎయిర్క్రాఫ్ట్ అని స్టార్ట్ అయింది అది. ఇప్పుడు దాకా మనకు ఆ ఎయిర్క్రాఫ్ట్ ఒక 30-40 ఇవ్వడానికి కూడా వాళ్ళకి చేత కావట్లేదు. ఇప్పుడు దాకా 20-25 ఇచ్చారు అంతే తేజస్లో. ఎందుకు? ఆక్మా అని చెప్పి నెక్స్ట్ ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ తయారు చేస్తున్నారు. 2029లో టెస్టింగ్ స్టార్ట్ అవుతుందంట. దాని తర్వాత it will go into production, దాని తర్వాత మళ్ళీ టెస్టింగ్, దాని తర్వాత వచ్చాక మేబీ 2035, 2040 దాకా వచ్చేస్తుంది. అప్పుడు దాకా సిక్స్త్ జనరేషన్ వచ్చేస్తుంది, ఫిఫ్త్ జనరేషన్ అవుట్డేటెడ్ అయిపోతుంది.
అవును.
మనం కొనేసుకోవచ్చు డైరెక్ట్గా. ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు రఫేల్ కొన్నాం మనం. రఫేల్ కూడా, Rafale doesn't make the entire aircraft, అంటే the company's parent company పేరు డట్సన్. సో వాళ్ళు ఏం చేస్తారంటే the entire company వాళ్ళు తయారు చేస్తున్నప్పుడు they ensure, Dassault వాళ్ళు ఏం చేస్తారు, Dassault makes the entire thing. Dassault తయారు చేస్తున్న రఫేల్కి చాలా కాంపోనెంట్స్ ఉంటుంది. ఇప్పుడు మన దేశానికి, భారతదేశానికి ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి వాళ్ళు సప్లై చేయడానికి వచ్చినప్పుడు ఫస్ట్ టైం యూపీఏ గవర్నమెంట్ హయాంలో ఉండే, వాళ్ళు నెగోషియేట్ చేయలేకపోయారు, డబ్బులు లేదని చెప్పి ఏకే ఆంటనీ అసెంబ్లీ లోక్సభలో స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, మా దగ్గర డబ్బులు లేవు కొనడానికి అని చెప్పేసి. సో అట్లా ఆ పరిస్థితుల్లో ఏం చేస్తారు అని మనం మోదీ గవర్నమెంట్ వచ్చి ఏం చేస్తారంటే ఆ కాంట్రాక్ట్ మొత్తం క్యాన్సిల్ చేసి పడేస్తారు. ఎందుకంటే first it was a middle men ఉన్నారు కాంట్రాక్ట్ ఏజెంట్లు మాకు వద్దని చెప్పి మోదీ గవర్నమెంట్ డైరెక్ట్ మ్యాక్రాన్తో మాట్లాడారు, president of France, government to government contract, మీరు డసాల్ట్తో మీరు డైరెక్ట్ మాట్లాడుకోండి, మాకు తెలియదు, మాకు కావాల్సిన స్పెసిఫికేషన్స్ ఇదని ఇచ్చారు.
ఓకే.
దాంట్లో for example engine is made by company called Safran.
వాళ్ళ యూనిట్ హైదరాబాద్లో ఉంది, ఒక MRO unit, French company, and only make వాళ్ళు ఇంజిన్సే తయారు చేయరు, ఇంకేం చేయరు వాళ్ళు, జెట్ ఇంజిన్స్ తయారు చేస్తారు. సో ఈ ఎయిర్క్రాఫ్ట్ కావాల్సిన ఇంజిన్ వాళ్ళే తయారు చేస్తారు రఫాల్కి, దాన్ని ఇంటిగ్రేట్ చేయాల్సి వస్తుంది. ఏవియానిక్స్ ఇంటిగ్రేట్ చేయాల్సి వస్తుంది, వాళ్ళు ఇంకో తయారు చేస్తారు. మీరు మిసైల్ సిస్టమ్స్ ఉంటుంది డెలివరీ కోసం, దాన్ని ఇంకో తయారు చేస్తారు. చాలా మటుకు ఎయిర్క్రాఫ్ట్ది బేస్ ఒకటి ఉంటుంది, మన కార్ కొనేటప్పుడు ఉంటుంది, మన కార్ షోరూమ్కి వెళ్ళేటప్పుడు హోర్డింగ్లో రాసి ఉంటుంది ఓన్లీ 5,80,000 అని ఉంటుంది, ఒక స్టార్ పెడతారు పక్కన, ఆ కండిషన్స్ అప్లై.
బేస్ ప్రైస్.
ఓకే, అక్కడ వెళ్ళినప్పుడు అంటారు దీనికి టైర్ లేదంటారు. మరి టైర్ లేకుండా కార్ ఎట్లా నడిపిస్తారంటే, సార్ టైర్ పెట్టాలంటే ఇంకో 50,000 అంటాడు. అప్పుడు అక్కడి నుంచి 6.5 అవుతుంది. దాని తర్వాత అంటాడు సార్ ఈ ఇంజిన్లో దీనికి చాలా తక్కువ పవర్, ఎక్కువ పవర్ ఉంటే బాగుంటుంది ఇంజిన్, దానికి ఇంకా 2 లక్షలు. పవర్ విండోస్ లేదంటాడు, పవర్ విండోస్ పెట్టాలి, దాన్ని మళ్ళీ. సో బేస్ మోడల్ నుంచి ఫైనల్లీ మీరు క్యాలిక్యులేట్ చేస్తే 10 లక్షలకు వచ్చేస్తుంది. Same thing happens to aircraft also, fighter aircraft specially. మీకు కావాల్సిన కాన్ఫిగరేషన్, ఫర్ ఎగ్జాంపుల్ రఫేల్ కొనేటప్పుడు మనకు పెద్ద డైలమా ఉండే. వాళ్ళు వచ్చి అడిగారు మీకు ఎట్లాంటి ఇంజిన్ కావాలని అడిగారు, ఏ టెంపరేచర్స్లో పనిచేస్తుంది మనం చెప్పి. ఒకటివైపు రాజస్థాన్, పాకిస్తాన్ వైపు ఉన్న బేసెస్కి, ఎయిర్ ఫోర్స్ బేసెస్లో శాండ్ స్టార్మ్స్ వస్తుంటాయి, 50 డిగ్రీల కన్నా ఎక్కువ టెంపరేచర్ ఉంటుంది సమ్మర్లో. ఇంజిన్ లోపల శాండ్ వెళ్ళిపోతే దాని ఇంజిన్ మొత్తం రైట్ ఆఫ్ అయిపోతుంది. ఆల్మోస్ట్ 30% కాస్ట్ ఉంటుంది ఎయిర్క్రాఫ్ట్ ఇంజిన్స్కి. సో వాళ్ళు ఏం చెప్పారు, సరే మేము ఒక స్పెషల్ ఫిల్టర్ లాగా తయారు చేస్తాం, శాండ్ ఇంజెషన్ ఉండదు దాంట్లో అని చెప్పేసి. గ్రేట్, ఇంతేనా అని అడిగారు. కాదు కాదు కాదు, అటువైపు అరుణాచల్ ప్రదేశ్ ఉందని, అక్కడ ఫేసింగ్ చైనా మాకు ఎయిర్ ఫోర్స్ బేస్ ఉన్నారు 2-3, అక్కడ పెట్టాలి, బాగ్డోగ్రా లాంటిది, హషిమరా. ఏం చేస్తారు అక్కడ, ఏం చేస్తారంటే మాకు అక్కడ వర్షం పడుతూనే ఉంటుంది, త్రూ అవుట్ the year వర్షం పడుతుంది, ఇంజిన్ లోపల నీళ్ళు వెళ్ళకూడదు,
తేమ రాకూడదు,
ఏం చేస్తారు మళ్ళీ దానికి ఇంకొక డిఫరెంట్. అంత అయిపోయిందా, ఒక రాజస్థాన్ లేదు లేదు ఇంకా లద్దాఖ్ ఉందన్న, ఎక్కడే ఉంటే -30 డిగ్రీస్ ఉంటుంది.
మంచి.
ఇప్పుడు ఆలోచించండి, ఇంజిన్ మనం ఒక రఫాల్ తీసుకెళ్ళి ఓన్లీ పాకిస్తాన్ వైపు పెట్టలేము, అప్పుడప్పుడు షటిల్ చేస్తూ ఉంటాం దాన్ని. ఇంజిన్ మూడు వైపు నుంచి it has to handle. మన దగ్గర కావేరీ ఇంజిన్ అని చెప్పి LCA light combat ఎయిర్క్రాఫ్ట్కి తయారు చేశారు. తేజస్ కూడా మళ్ళీ తర్వాత వాడుకుందాం అనుకున్న దాని ఏదో జరిగింది, కానీ మన జీఈ తెప్పించుకుందాం మనం. జీఈ వాళ్ళు సప్లై చేయలేదు టైంకి, ఇప్పుడు కూడా ల్యాగ్ ఉంది సప్లైలో, వాళ్ళకి వాళ్ళ ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఫైనలీ ప్రోడక్ట్ డెలివర్ చేయలేకపోతున్నారు కస్టమర్కి. కస్టమర్కి మీరు మీ ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ మాకు చెప్పకండి, నేను మీతో అగ్రిమెంట్ సైన్ చేశాం, ఒక సంవత్సరం డిలే అనుకోవచ్చు, 2 సంవత్సరాలు అనుకోవచ్చు, 10 సంవత్సరాలు ఏంటి డిలే అండి, మేము బయట నుంచి కొనుక్కుంటున్నాం మేము.
ఎగ్జాక్ట్లీ.
అప్పుడేమంటారు, ఆత్మనిర్భర్ అంటారు. Atmanirbhar is a great idea. మనం ఆల్మోస్ట్ 70% దాకా ఆత్మనిర్భర్ చేసుకున్నాం వేరియస్ సెక్టర్స్లో, ఎస్పెషల్లీ మిసైల్స్లో, డ్రోన్స్లో. ఇదెందుకు చేయలేకపోతున్నాం ఎయిర్క్రాఫ్ట్ డిజైన్? ఎందుకంటే ఇది మొనోపొలీ HAL దగ్గర ఉండిపోయింది. ఇప్పుడు కూడా చూడండి, దేశంలో ఎవరినైనా ప్రైవేట్ సెక్టర్లో ఎయిర్క్రాఫ్ట్ ప్రొడక్షన్ ఉందా? లేదు. ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఎయిర్ ఫోర్స్ చీఫ్ నేను CII మీటింగ్లో మాట్లాడిన తర్వాత, దానికన్నా ముందు కూడా చాలామంది డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ ఏమన్నారంటే it should be outsource to private sector. మొత్తం ఎయిర్క్రాఫ్ట్ కాదు, the major part. For example ఇప్పుడు L&T వాళ్ళు అంటున్నారు we will make the engines అంటున్నారు.
ఓకే.
చేస్తారు, వాళ్ళ దగ్గర కేపబిలిటీ ఉంది, వాళ్ళు చెప్పిన టైంకి డెలివర్ చేస్తారు. ఏ ప్రాజెక్ట్ అది హైవే ఉండొచ్చు, హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, థర్మల్ ప్లాంట్ ఉండొచ్చు, ఏదైనా వాళ్ళు డెలివర్ చేస్తారు వాళ్ళు. అటు చాలా కంపెనీస్ ఉన్నాయి అట్లా. ఇప్పుడు కళ్యాణి గ్రూప్ ఉంది, అదానీ ఉన్నారు ప్రొడక్షన్లో. చాలా మటుకు ప్రైవేట్ సెక్టర్ కంపెనీస్ దీంట్లో వచ్చేసారు ప్రొడక్షన్కి, వేరియస్ ఆర్మ్స్ అండ్ అమ్యునిషన్ తయారు చేయడానికి ఇజ్రాయలీ కంపెనీస్తో టైఅప్ చేసుకుంటున్నారు. కానీ మనకు మెయిన్ వీక్నెస్ మనది వచ్చేది ఏంటంటే ఎయిర్క్రాఫ్ట్, ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్. మొన్న మొన్న దాకా మన దుండిగల్ కానీ హకీంపేట ఎయిర్ ఫోర్స్ బేస్లో ట్రైనింగ్ కూడా, Hakimpet is helicopter facility, మన అదేమో దుండిగల్ ఏమో ఫిక్స్డ్ వింగ్.
Air force base, yeah.
సో అక్కడ కూడా మనకి లేటెస్ట్ ఎయిర్క్రాఫ్ట్ లేకుండే ట్రైనింగ్కి. ఈ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, మనం ఒక ఎగ్జాంపుల్ మీకు ప్యారలల్ ఎగ్జాంపుల్ కోట్ చేయండి. సైకిల్ నడిపించేటోడికి మీరు రేపు సడన్గా ఒక బుల్లెట్ బైక్ కొనిస్తే ఎట్లా ఉంటుంది? వాడు కంట్రోల్ చేయలేకపోతాడు స్పీడ్ని. So you should train them in that way అన్నమాట.
Exact.
ట్రైనింగ్ అట్లాంటి ఎయిర్క్రాఫ్ట్ కావాలి, మన దగ్గర పాత ఎయిర్క్రాఫ్ట్ ఉంటుంది. Then we return on Pilatus అని చెప్పి మనకు వచ్చింది, ఇప్పుడు ఎయిర్ఫోర్స్ దుండిగల్లో వాడుకుంటున్నారు. హెలికాప్టర్స్ చూడండి, అడ్వాన్స్ లైట్ హెలికాప్టర్ వచ్చింది మనకి చేతక్ తర్వాత వచ్చింది next. Chetak is very used in rugged regions, light aircraft అది, కానీ చాలా సంవత్సరాలు పాత టెక్నాలజీ దాన్ని. సరే, అడ్వాన్స్ లైట్ హెలికాప్టర్ వచ్చింది, నా బాగానే పనిచేస్తుంది. సడన్గా మళ్ళీ రెండు మూడు క్రాష్లు అయినాయి, మొత్తం దాన్ని గ్రౌండ్ చేసేసారు. సడన్గా ఆపరేషన్ సింధూర్ రాగానే ఎమర్జెన్సీ పర్మిషన్ ఇచ్చారు యూజ్ చేయడానికి. అక్కడే ఈ కమిట్మెంట్ ఎక్కడ వస్తుందంటే, మన public sector undertakings government department attitude ఉంది. మన దగ్గర ఆవడిలో ఒక ట్యాంక్ ఫ్యాక్టరీ ఉంది పెద్దది, అర్జున్ అని చెప్పి మీకు గుర్తుంటుంది. ఆల్మోస్ట్ 30 సంవత్సరాల ముందు నుంచి అర్జున్ ట్యాంక్, అర్జున్ ట్యాంక్ అని కొట్టుకుంటారు. దాని ప్రొడక్షన్ ఎప్పుడు జరగలేదు. లాస్ట్ జరిగి బయటకు వచ్చినప్పుడు టెక్నాలజీ అవుట్డేటెడ్ అయిపోయింది. నేను అదే ఫిఫ్త్ జనరేషన్ గురించి మాట్లాడుతున్నప్పుడు టైంకి డెలివర్ చేయకపోతే then there is no point in having that. హెచ్ఏఎల్ని close చేయడం చెప్పట్లేదు, కానీ హెచ్ఏఎల్ should realise me internal recruitment policies కానీ వాళ్ళకి టాలెంటెడ్ పీపుల్ దొరకడం చాలా కష్టం. పబ్లిక్ సెక్టర్ కల్చర్, ప్రమోషన్స్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి అక్కడ. కొంతమంది అంటారు అక్కడ వెళ్తే మాకు ప్రమోషన్ రాదు, మిగతా వాళ్ళకి వస్తుంది, ఇంకో కేటగిరీ వాళ్ళకి వస్తుంది, మేము ఎందుకు వెళ్ళాలంటారు అక్కడ. సో ఈ అట్లాంటి ఇప్పుడు ఇస్రోలో ఆ ప్రాబ్లం లేదు మీకు చూడండి. ఆర్మీలో ఎక్కడైనా మీ ఇట్లాంటి ఇష్యూస్ చూసారా? ఇంకో ప్రమోషన్ ఇచ్చారు, వాడు క్యాస్ట్ కానీ మిగతా అట్లేం అక్కడ ప్రాబ్లం లేదు అక్కడ వాళ్ళకి. So the attitude of public sector undertaking, అది మన ఏ గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి వెళ్ళినా అదే problem. State Bank of India constant ఒక స్లోగన్ ఉంటుంది, లంచ్ కో గయా, Lunch time అని చెప్పేసి,
Exactly. ఈవెన్ జొమాటో, స్విగ్గీ వచ్చినా కానీ లంచ్కే బాధ.
లంచ్ టైం అంటారు వాళ్ళని. సో the attitude అట్లా ఉందన్నమాట. వాళ్ళని కూడా బ్లేమ్ చేయలేము, ఎందుకంటే అక్కడ పనిచేసేటాడు అంటాడు నేను పనిచేసి ఏం ఫైదా, ఆడు పని చేయట్లేదు పక్కనోడు. సో ఒక ఎయిర్క్రాఫ్ట్ తయారు చేయాలంటే మీరు you should వాళ్ళు మీ లాంగ్వేజ్ డిఫరెంట్ ఉండాలి, ప్రొఫెషనలిజం ఉండాలి, యంగ్స్టర్స్ని తీసుకురావాలి. I think the time has come. Government of India కూడా కొన్ని మినీ రత్నాసి ప్రైవేటైజ్ చేయబోతున్నారు. దాని పెద్ద గొడవ, ఎందుకంటే మోదీ గారు 80 ఆర్డినెన్స్ ఫ్యాక్టరీస్ 8 చేసినప్పుడు స్ట్రైక్లో వెళ్ళారు వీళ్ళు. అది that time మనకు మిసైల్స్ తక్కువ పడ్డది. Modi said nothing doing you, మీరు స్ట్రైక్లో వెళ్తా వెళ్ళండి, నేను క్లోజ్ చేసి పడేస్తాను మొత్తం, 80 80 బంద్ చేసేస్తాను, నేను కొత్తగా స్టార్ట్ చేస్తాను. In the meantime I buy from outside, but I will not allow this blackmail. అందరు లైన్లో వచ్చేసారు.
కొంతమందికి, చాలామందికి విఆర్ఎస్ ఇచ్చి పంపించేశారు. ఏజ్ ఫ్యాక్టర్ కూడా ఉంది. సి, టెక్నాలజికల్ ఒక ఇప్పుడున్న యంగ్స్టర్స్కి వాళ్ళకి నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది టెక్నాలజీ మీద. మొన్న మన సింధూర్, ఆపరేషన్ సింధూర్లో ఈ యాంటీ ఎయిర్క్రాఫ్ట్ గన్స్ ఆపరేట్ చేసింది అగ్నివీర్స్. మీరు చూసుంటారు ఆర్టికల్, 3000 అగ్నివీర్స్ని బ్యాప్టిజం బై ఫైర్ అన్నారు వాళ్ళు. అంటే వాళ్ళకి ఇచ్చిన ట్రైనింగ్ పనికొస్తుందా లేదా తెలియదు. ట్రైనింగ్ ట్రైనింగ్ ఉంటుంది, కానీ రియల్ లైఫ్ సిచ్యువేషన్లో డ్రోన్లు వస్తున్నప్పుడు, 20 డ్రోన్లు ఒకటేసారి మీ మీదకి వస్తున్నప్పుడు మీరు ఎట్లా హ్యాండిల్ చేస్తారు? ఒకటి, రెండు, మూడు యాంటీ ఎయిర్క్రాఫ్ట్ గన్స్, నాలుగు కూడా ఉండొచ్చు. మీరు ఎట్లా హ్యాండిల్ చేస్తారు? మీకు ఇచ్చిన ట్రైనింగ్ మీద ఉంటుంది అనమాట. సో ఈ ప్రొడక్షన్ అనేది ఇప్పుడు what air force chief చెప్పిన దానికి చాలా, ఆయన is a boss of the Air Force, is responsible. మనం చాలా సంవత్సరాలు మిగ్ 21 వాడుకున్నాం. ఫ్లయింగ్ కాఫిన్ అంటారు దాంట్లో. చనిపోయిన పైలట్స్ ఎంతో మంది ఉన్నారు. దానికి దాని పేరు పెట్టారు ఫ్లయింగ్ కాఫిన్ అని చెప్పి, when Abhinandan flew that into Pakistan. The technology 60sది, 60s technology మనం ఇప్పుడు కూడా వాడుకుంటున్నాం. కానీ ఇప్పుడు ఫేస్ అవుట్ చేసేసారనుకోండి. కొత్త కొత్త మిగ్ వర్షన్స్ వస్తుంది. సుఖోయ్ తీసుకుందాం, దాని ముందు జాగ్వార్ తీసుకుందాం, then we bought Rafale. కానీ this attitude has to మారాలండి. ఎందుకంటే ఆర్మీకి అంత ప్రాబ్లం లేదు. ఆర్మీ ప్రొడక్షన్ చాలా స్టేబుల్గా నడుస్తుంది. ఎందుకంటే ప్రైవేట్ సెక్టర్ ఆల్మోస్ట్ ఇన్వాల్వ్ అయిపోయారు కంప్లీట్గా, ఇంక్లూడింగ్ ట్యాంక్ ప్రొడక్షన్. ఎల్ఎన్టీ వాళ్ళు ట్యాంక్ ప్రొడ్యూస్ చేస్తున్నారు జొరావర్ అని చెప్పేసి. అట్లనే మిసైల్ సిస్టమ్ నేను చెప్పాను దేనికి, యాంటీ రికాయిల్ గన్స్ మన బోఫోర్స్ ముందు తెప్పిస్తున్నాం. దాన్ని కళ్యాణి వాళ్ళు తయారు చేస్తున్నారు, దాని రీప్లేస్మెంట్ ఇండియాలో. వాళ్ళ ఫ్యాక్టరీ హైదరాబాద్లో ఉంది ఒకటి.